నమస్తే సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం అండి. బిడ్డ, ఈరోజు నిన్ను ఎంచుకున్నాను బిడ్డ. ఎందుకో తెలుసా? నీతో మాత్రమే మాట్లాడాలని అనిపిస్తుంది. ఒక్క ఐదు నిమిషాలు నాతో మాట్లాడడానికి టైం అనేది కేటాయిస్తావా? నా మాటల మీద నీకు నమ్మకం ఉంటే మాత్రమే ఒక్కసారి నేను చెప్పే ఈ మాటల్ని విను అని అడుగుతున్నారండి. ఎందుకోసము అని అంటే అండి, బాబాకి ద్వారకామాయిలో ఉన్నప్పుడే ఇష్టమైన భక్తులతో మాత్రమే ఆయన ద్వారకామాయిలో ఆయన పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడుతూ ఉండేవారనమాట. అలాగా ఈరోజు మనం ఎవరమైతే కనుక ఈ వీడియో చూస్తున్నామో వాళ్ళని మాత్రమే బాబా ఈరోజు నిర్ణయించుకున్నారండి, అంటే ఎంచుకున్నారనమాట మాట్లాడడానికి. అలా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఏం మాట్లాడబోతున్నారు ఆయన? మనసు విప్పి ఏదైతే కనుక మాట్లాడాలని అనుకుంటున్నారో అది చెప్పడానికి వచ్చారండి. అంటే మనం ఎన్నో రకాలుగా సమస్యలతో నువ్వు బాధపడుతూ ఉన్నావు తల్లి, ఈరోజు నీతో మాట్లాడితే మాత్రమే నా మనసు అనేది కుదుట పడుతుంది అని అనిపిస్తుంది. ఒక ఐదు నిమిషాలు నేను చెప్పే మాటల్ని విను అంటున్నారండి. ఈ బాబా చెప్పే మాటల్ని పూర్తిగా వినాలి అని అనుకున్న వాళ్ళు లాంగ్ వీడియోని ఈ వీడియోకి కింద ఇచ్చానండి. లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో ఒక చిన్న యారో మార్క్ ఉంటుంది, అది క్లిక్ చేశారు అంటే పూర్తి వీడియోని చూడొచ్చు. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే సాయిరామ్.